దావీదును దేవుడు రాజుగా పట్టాభిషేకం చేశాడు. ముప్పై సంవత్సరాల వయసులోనే దేవుడు భూలోక పరిచర్య మొదలుపెట్టాడు. అదేవిధంగా ముప్పై సంవత్సరాల వయసులో ఎక్కువ మంది అపోస్తులు ప్రభువు పరిచర్య చేయడం కూడా మనం చూస్తాం. ముప్పై సంవత్సరాల వయసులో ఇప్పుడు యెహెజ్కేలు కూడా దేవుని హస్తం వచ్చి ప్రవక్తగా ఉండుటకు బలపరిచింది. ఇజ్రాయేలు ఎందుకు ఎండిపోయారు? ప్రవచనమెత్తి మాట్లాడగా ఎముకలు ఒక్కసారిగా కదిలేసరికి ఒక పెద్ద ధ్వని. మన ఛానల్ని ఆదరిస్తున్న మీ అందరికీ యేసుక్రీస్తు నామమున శుభాది వందనాలు. ఈరోజు మనము యెహెజ్కేలు గ్రంథము ముప్పై ఏడవ అధ్యాయంలోని కొన్ని ప్రాముఖ్యమైన విషయాలను గురించి తెలుసుకుందాము. యెహెజ్కేలు గ్రంథము ముప్పై ఏడవ అధ్యాయంలో చూసుకున్నట్లయితే అక్కడ కొన్ని విషయాలు మనం చదువుకుందాం. యెహోవా హస్తము నా మీదికి వచ్చెను, నేను ఆత్మావశుడై ఉండగా యెహోవా నన్ను తోడుకొని పోయి ఎముకలతో నిండి ఉన్న ఒక లోయలో నన్ను దింపెను. ఆయన వాటి మధ్య నన్ను ఇటు అటు నడిపించగా ఎముకల అనేకములు ఆ లోయలో కనబడెను, అవి కేవలము ఎండిపోయినవి. ఆయన, నరపుత్రుడా, ఎండిపోయిన ఈ ఎముకలను బ్రతుకునా అని అడగగా, ప్రభువా యెహోవా, అది నీకే తెలియనని నేనంటిని. హల్లెలూయా. అయితే ఈ గ్రంథాన్ని చూసుకున్నట్లయితే యెహెజ్కేలు గారు ఈ గ్రంథాన్ని వ్రాసినట్లు మనం చూడవచ్చు. యెహెజ్కేలు గ్రంథము ముందుగా, అంటే ఈ గ్రంథానికి అంతకన్నా ముందుగా యిర్మీయా ప్రవక్త అలాగే యెషయా గారు కూడా దీన్ని ప్రస్తావించడం జరిగింది. పండితులు ఇలా అంటున్నారు, యెషయా గ్రంథం దైవకుమారుడైన, అంటే యెషయా గ్రంథంలో చూసుకున్నట్లయితే దైవకుమారుడైన యేసుక్రీస్తు వారి జననం, అలాగే ఆయన యొక్క మరణం, పునరుత్థానం, ఆయన రెండవ రాకడ గురించి మనకు కొన్ని సంగతులను మనకి ఇక్కడ తెలియజేస్తూ ఉన్నాయి. యెషయా గ్రంథము తొమ్మిదవ అధ్యాయము, అలాగే యెషయా గ్రంథము యాభై మూడవ అధ్యాయము, యెషయా గ్రంథము ముప్పై ఎనిమిదవ అధ్యాయంలో చూసుకున్నట్లయితే దేవుని యొక్క జననం, ఆయన మరణం, ఆయన పునరుత్థానం గురించి మనకు తెలియజేయబడుతుంది. అలాగే యిర్మీయా గ్రంథంలో చూసుకున్నట్లయితే తండ్రి అయిన యెహోవా గురించి ప్రస్తావించడం జరిగింది. అయితే ఇంత ప్రత్యేకతలు కలిగిన ఈ ముగ్గురు త్రియేక దేవుని గురించి ప్రస్తావించి గుర్తు చేస్తున్నారు. ఈ దేవుని ప్రజలు బబులోను చెరకు మూడు విడతలుగా నెబుకద్నెజరు మహారాజు చేత చెరపట్టబడ్డారు. మొదటిసారి క్రీస్తు పూర్వం ఆరు వందల ఆరు, రెండవసారి క్రీస్తు పూర్వం ఐదు వందల తొంభై ఏడు, మూడవసారి క్రీస్తు పూర్వం ఐదు వందల ఎనభై ఆరు సంవత్సరంలో వీళ్ళు చెరపట్టబడ్డారు. అయితే మొదటి విడత చెరలోకి దానియేలు అతని స్నేహితులు, రెండవ విడత చెరలోకి యెహెజ్కేలు, మూడవ విడత పట్టణమంతా నాశనం చేసి కొల్లగొట్టబడింది.
యెహెజ్కేలు చెరలోకి వెళ్ళిన పదకొండు సంవత్సరాలకి పట్టణం కొల్లగొట్టబడ్డది. చెరలోకి వెళ్ళిన ఐదు సంవత్సరాల తర్వాత యెహెజ్కేలు ప్రవచించాడు. అలా ప్రవచించిన ప్రవచనాలలో ఒక భాగమే ఈ ముప్పై ఏడవ అధ్యాయం. యెహెజ్కేలు గ్రంథము ముప్పై ఏడవ అధ్యాయాన్ని చూసుకున్నట్లయితే ఇక్కడ చాలా మర్మమైన విషయాలు మనకు కనబడుతూ ఉన్నాయి. దేవుని యొక్క హస్తము ప్రవక్త మీదుగా రావడం అనేది ప్రవక్త దేవుని ప్రచండ శక్తి ఆవరించడం, ఆయన స్వాధీనంలో ఉండి మాట్లాడుతున్నాడని మనం అర్థం చేసుకోవాలి. యెహెజ్కేలు యాజకుని కుమారుడు అయినప్పటికీ అకస్మాత్తుగా దేవుడు తన హస్తము చాపి ప్రవక్తగా నుండుటకు పిలిచాడు. యాజకుని జీవితం కంటే ప్రవక్త జీవితం భయంకరమైనది. సాధారణంగా చంపబడేవారు కాదు వాళ్ళు, కానీ ప్రవక్తలైతే చంపబడేవారు, రంపాలతో కోయబడేవారు. హెబ్రీ పత్రిక పదకొండు ముప్పై రెండు నలభైలో మనము చూడవచ్చు. యెహోయాకీను చెరపట్టబడిన ఐదవ సంవత్సరమున యెహెజ్కేలు ముప్పై సంవత్సరములు చెరలో ఉండి కెబారు నది ప్రాంతమున కాపురమున్నప్పుడు ఆకాశము తెరవబడి యెహోవా హస్తము యెహెజ్కేలు మీదికి వచ్చింది. ముప్పై సంవత్సరాల వయసులో యోసేపు అధికారి ఆయను. ముప్పై సంవత్సరాల వయసులో దావీదు రాజుగా పట్టాభిషేకం చేయబడెను. ముప్పై సంవత్సరాలు వయసులో యేసు భూలోక పరిచర్య మొదలుపెట్టెను. ముప్పై సంవత్సరాల వయసులో ఎక్కువ మంది అపోస్తులు ప్రభువు పరిచర్య చేయ మొదలుపెట్టారు. ముప్పై సంవత్సరాల వయసులో ఇప్పుడు యెహెజ్కేలు కూడా దేవుని హస్తం వచ్చి ప్రవక్తగా ఉండుటకు బలపడ్డాడు. అయితే దీన్ని బట్టి చూస్తే పదిహేను నుండి ముప్పై సంవత్సరాల వయసులోపు పిల్లల్ని దేవుడు తన పరిచర్యకు పిలుస్తున్నాడని మనం అర్థం చేసుకోవాలి. హల్లెలూయా. యెహెజ్కేలు ఆత్మవశుడు అవ్వడం అక్కడ మనము యెహెజ్కేలు గ్రంథము మొదటి అధ్యాయము మొదటి వచనంలో చూసుకుంటే ఆత్మవశుడయ్యాడని మనకు అక్కడ తెలియజేయబడింది. యెహెజ్కేలు లోయలో ఉన్న అనేక ఎముకలను చూసి భయపడలేదు. ఎందుచేతనంటే అతడు ఆత్మతో నింపబడ్డాడు. ఆత్మతో నింపబడిన వారు చుట్టూ ఉన్న పరిస్థితులను చూచి ఎప్పుడూ భయపడరు. మొదటిగా మనం చూస్తే ఎర్ర సముద్రమును చూచి ప్రజలు భయపడిపోయారు. కానీ దేవుని సేవకుడైన మోషే భయపడలేదు. కారణం, మోషే దేవుని ఆత్మ చేత నింపబడ్డాడు. నిర్గమకాండము పద్నాలుగవ అధ్యాయములో ఈ వచనాన్ని మనం చూడవచ్చు. రెండవ విషయాన్ని గమనించినట్లయితే సౌలు రాజు మొదలుకొని ప్రజలందరూ గొల్యాతును చూచి భయపడతారు. కానీ చిన్నవాడైన దావీదు ధైర్యముతో గొల్యాతును మనము చంపినట్లు చూస్తాము. ఎందుకంటే పరిశుద్ధాత్మ దేవుని చేత దావీదు నింపబడి గొల్యాతును చంపాడు. అలాగే చుట్టూ ఉన్న సిరియా సైన్యమును చూచి పనివాళ్ళు భయపడ్డాడు. కానీ ప్రవక్త అయిన ఎలీషా భయపడలేదు. కారణం, ఎలీషా దేవుని ఆత్మ చేత నింపబడ్డాడు. హల్లెలూయా. ఇక్కడ మనం గమనించినట్లయితే యెహెజ్కేలు గ్రంథము ముప్పై ఏడు పదకొండులో చూసుకున్నట్లయితే ఇజ్రాయేలు ఏమనుకుంటున్నారు? మన ఎముకలు ఎండిపోయాయి, మన ఆశలు విఫలమైపోయాయి, మనము నాశనమైపోయామని అనుకుంటున్నారు. అయితే వారు అలా అనుకోవడానికి కొన్ని కారణాలున్నాయి. ప్రధానంగా మూడు కారణాలు మనము ఈరోజు తెలుసుకుందాము. మొదటిగా వారి యొక్క దుష్ప్రవర్తనను బట్టి, అలాగే వారు చేసిన విగ్రహారాధనను బట్టి, అలాగే మూడోది వారు చేసిన నరహత్యను బట్టి. ఇజ్రాయేలు ఎందుకు ఎండిపోయారు? వారు చేసిన పాపాలను బట్టి వాళ్ళు ఎండిపోయారు. అప్పుడు దేవుడు యెహెజ్కేలుతో అంటున్నాడు, ఈ ఎముకలు బ్రతుకుతాయా అని యెహెజ్కేలుని అడి అడిగినప్పుడు యెహెజ్కేలు, ప్రభువా అది నీకే తెలుసు అని యెహెజ్కేలు సమాధానమిస్తాడు. దేవుడు అంటున్నాడు, ఇలాంటి వాటిని సహితము నేను జీవింపజేస్తాను, నీవు ప్రవచనమెత్తి మాట్లాడు అని అన్నప్పుడు అతడు మాట్లాడగా ఎండిన ఎముకలు జీవం కలిగి మహాసైన్యముగా నిలిచినట్టు మనము లేఖనాల్లో చూస్తున్నాం. ఈ ప్రక్రియ వలన అక్కడ మూడు కార్యాలు జరిగాయి. అయితే ఆ కార్యాలేంటి, వాటి వలన మనం ఏం నేర్చుకుంటాము, వాటిని మనము జాగ్రత్తగా ధ్యానిద్దాం. లోయలో ఎండిపోయిన ఎముకలు ఇప్పుడు జీవముతో నింపబడ్డాయి. లెక్కింప సఖ్యం కాని మహాసైన్యముగా లేచి నిలిచాయి. ఈ క్రమంలో అక్కడ మూడు విషయాలు జరిగాయి. వాటిని వరుసగా మనము ధ్యానిద్దాం. హల్లెలూయా. మొదటిగా చూసుకున్నట్లయితే గడగడమను ధ్వని అక్కడ పుట్టింది. ప్రవచనమెత్తి మాట్లాడగా ఎముకలు ఒక్కసారిగా కదిలేసరికి ఒక పెద్ద ధ్వని అంటే శబ్దం కలిగింది అక్కడ. అంటే ఆ ఎముకలలో ఒక కదలిక అనేది జరిగింది. కదలింపు అంటే ఆడవాళ్ళు మన ఇంట్లో మంచిగా పప్పు చేసేసి లాస్ట్కు తాలింపు వేసినప్పుడు ఒక్కసారి ఆ ఎలా కదులుతుంది, ఆడవాళ్ళు బట్టలు జాడించినప్పుడు ఎంత కదలిక అంటే బట్టల్లో ఎంత కదలిక జరుగుతుంది. అలా క్రైస్తవునికి ఒక కదలింపు ఉండాలని ఒక పెద్ద ఆయన చెప్తున్నాడు. అయితే ఎన్ని తరాలు మారినా, ఎన్ని యుగాలు మారినా, ఎంత దేవుని వాక్యాన్ని నేర్చుకున్నా కానీ క్రైస్తవులో మాత్రం అంటే ఒక క్రైస్తవునిలో మాత్రము ఎలాంటి కదలింపు ఉండడం లేదు. ఏజ్రా కాలంలో చూసినట్లయితే షెకన్యా బలముగా స్పందించాడు. మోషే కాలంలో చూసినట్లయితే ఫినేహాసు బలంగా స్పందించాడు. యేసు ప్రభు కాలంలో చూసినట్లయితే జక్కయ్య బలముగా స్పందించాడు. చేసిన తప్పును పశ్చాత్తాపపడమే ఒక కదలిక. దేవుడు నిన్ను పిలిచినప్పుడు నీవు స్పందించడము ఒక కదలిక.
అయితే దేవుడు పిలిచినప్పుడు ఆయన మాటకు లోబడి వెళ్ళిన కొందరు వ్యక్తుల గురించి తెలుసుకుందాం. హడ్సన్ టేలర్ను చైనా దేశము వెళ్ళమని దేవుడు పిలిచినప్పుడు అతను ఒకవేళ స్పందించకపోతే, సిటీ స్టాడర్ను ఆఫ్రికా వెళ్ళమని దేవుడు పిలిచినప్పుడు అతను స్పందించకపోతే, జిమ్ ఎలియట్ను దక్షిణ అమెరికాకు వెళ్ళమని దేవుడు పిలిచినప్పుడు అతను స్పందించకపోతే, యెహెజ్కేలు దేవుని హస్తం వచ్చి ప్రవక్తగా పిలిచినప్పుడు అతను స్పందించకపోతే ఈరోజు వీరి కోసం చెప్పుకునే వాళ్ళము కాము. దేవుడి మాట ఆ ఎండిన ఎముకలతో ఒక కదలికను తీసుకువచ్చింది. అలాగే మనము కదిలించబడాలి. దేవుడు మాట్లాడినప్పుడు, దేవుని ప్రవచనము చెప్పినప్పుడు వెంటనే ఎండిన ఎముకలలో కూడా ఒక కదలికను మనం చూస్తున్నాం. కానీ దేవుడు ఈరోజు తన కోసము పని చేయుటకు, తను నీ తన కోసము బ్రతకాలని, తన మాట మనము వినాలని మనల్ని పిలుస్తున్నప్పుడు మనము మన పని, మన జీవితము, మన ప్రపంచమని కదిలించే వారిగా ఉండడం లేదు. కానీ ఎండిన ఎముకలు దేవుని మాట విన్నాయి. నీకోసం ఆయన తన రక్తాన్ని కార్చాడు. నీవు ఈరోజు బ్రతికి ఉన్నావంటే దానికి దేవుడే అని మనము గుర్తు చేసుకోవాలి. కదిలే వ్యక్తులుగా ఉండాలి. దేవుని మాట నీ దగ్గరికి వచ్చినప్పుడు కదిలే వ్యక్తిగా మనము ఉండాలి. రెండో విషయాన్ని చూసుకున్నట్లయితే ఒకదానితో ఒకటి కలుసుకున్నాయి. హల్లెలూయా. వేరు వేరుగా ఉన్న ఎముకలలో ఒకేసారిగా, అంటే ఒక్కసారిగా కదలిక జరిగేసరికి ఒకదానితో ఒకటి కలుసుకున్నాయి. అనగా ఎడ ముఖము పెడముఖము ఉన్న ఎముకలు, సంబంధం లేని ఎముకలన్నీ కూడా ఒకదానితో ఒకటి కలుసుకొని కలుసుకున్నట్లుగా మనకు అక్కడ కనిపిస్తుంది. ఐక్యత మనకు కనిపిస్తుంది. సహోదరులు ఐక్యత కలిగి జీవించాలి అని ఇక్కడ మనము తెలుసుకోవాలి. ఎవరు నా సహోదరులు అని మనము అడిగినట్లయితే, ఇప్పుడు మనం అనుకుంటాం ఎవరు నా సహోదరులు, మన తోబుట్టువులేనా? అయితే దేవుడు మాట్లాడుతున్నాడు, యేసు క్రీస్తు అని ఒప్పుకొని క్రీస్తులో తమ పాపములను కడుక్కున్న వారే సంఘం, వాళ్ళే మన సహోదరులు. అయితే అపోస్తుల కార్యంలో చూసుకున్నట్టయితే మొదటి అధ్యాయములో మనము కొన్ని వాక్యాలు మనము చూడవచ్చు. దేవునితో ఐక్యత కలిగి మనం ఉండాలి, సంఘంలో ఐక్యత కలిగి ఉండాలి, సమాజంలో ఐక్యత కలిగి ఉండాలి, కుటుంబంలో ఐక్యత కలిగి ఉండాలి. ఒక క్రైస్తవుడిగా ప్రతి విషయంలో ఐక్యత కలిగి దేవుని మాటకు లోబడి దేవుని బిడ్డలతో ఐక్యత కలిగి ఉండాలి. అదే సహోదరులు ఐక్యత కలిగి ఉండుట ఎంత మేలు, ఎంత మనోహరమని దేవుని వాక్యం చెబుతుంది. హల్లెలూయా. అలాగే మనము ఇంకో విషయాన్ని చూసుకుందాం. సజీవులైన మహాసైన్యమై నిలిచారు అని మనకు అక్కడ తెలియజేయబడుతుంది. అయితే ఇక్కడ మనం గమనించినట్లయితే మూడో విషయాన్ని కూడా చూద్దాం.
సజీవులైన మహాసైన్యంగా నిలిచారు. హల్లెలూయా. ఇప్పటి వరకు దేవుడి వాక్యం సరిపోయింది. ఒక క్రైస్త అయితే ఇక్కడ మనం మూడో విషయాన్ని చూసుకున్నట్లయితే సజీవమైన మహాసైన్యముగా నిలిచారు అని మనకు తెలియజేయబడుతుంది. ఇప్పటి వరకు దేవుని వాక్యం సరిపోయింది, కానీ ఇప్పుడు దేవుని వాక్యానికి పరిశుద్ధాత్మ కూడా తోడు కావాల్సి వచ్చింది. హల్లెలూయా. ఆదికాండము మొదటి అధ్యాయము రెండు ఆ వచనాలు చూసుకున్నట్లయితే దేవుడు ఆరు దినములు తన నోటి మాటతో సృష్టిని మొత్తం సృష్టించాడు. కానీ నరుణ్ణి సృష్టించేసరికి దేవునికి పరిశుద్ధాత్మ కూడా అవసరం వచ్చింది. దేవుని ఆత్మ నరునికి ఊపిరినిచ్చినట్లుగా మనకు అక్కడ కనిపిస్తుంది. ఆ రీతిగానే రెండు సంగతులు వరకు ప్రవక్త ప్రవచించగా ఎముకలన్నీ ఒక దగ్గరికి అవి రావడం జరిగాయి. నరములు మాంసములు పొదిగాయి. అయితే జీవం వాటిలో మనకు కనిపించడం లేదు. అక్కడ పరిశుద్ధాత్ముని పని అక్కడ అవసరమై ఉన్నది. హల్లెలూయా. అయితే ఇక్కడ మూడో విషయాన్ని చూసుకున్నట్లయితే సజీవులైన మహాసైన్యముగా నిలిచారు అని మనకు తెలియజేయబడుతుంది. అయితే ఇప్పటి వరకు దేవుని వాక్యం సరిపోయింది, కానీ ఇప్పుడు దేవుని వాక్యానికి పరిశుద్ధాత్మ తోడు కూడా కావాల్సి వచ్చింది. ఆదికాండము మొదటి రెండు అధ్యాయాల్లో చూసుకున్నట్లయితే దేవుడు ఆరు దినములు సృష్టిని నోటితో సృష్టించాడు. కానీ మానవుని సృష్టి వచ్చేసరికి యొక్క ఆత్మ నరునికి ఊపిరిని ఇచ్చినట్లుగా మనము ఆది కాండంలో చూస్తాము. ఆ రీతిగానే ఈ అక్కడ రెండు సంగతులను మనము చూడవచ్చు. ప్రవక్త ప్రవచించగా ఎముకలు కదిలాయి, అలాగే నరములు మాంసములు పొదగబడ్డాయి. అయితే ఆ ఎముకలలో జీవం లేదు. అప్పుడు దేవుని యొక్క అంటే పరిశుద్ధాత్మ పనిచేయడం వలన మరణంలో నుండి జీవంలోకి వచ్చి లెక్కింప సఖ్యం కాని మహాసైన్యముగా నిలిచాయని మనము చూడవచ్చు. అయితే యేసు ప్రకటించగా దేవుని కొరకు సమరయ స్త్రీ నిలిచింది. పేతురు ప్రకటించగా దేవుని కొరకు ఐదు వేల మందిగా నిలిచారు. అయితే చివరిగా చూసుకున్నట్లయితే వారు చాలా కాలం కిందట చనిపోయారు, అందుకే ఎండిపోయారు. పరిశుద్ధాత్ముడు దేవుని వాక్యం పనిచేయుట వలన వారు బ్రతికారు, దేవుని కోసం నిలిచారు. దేవునికి చోటు కల్పిస్తే మనము కూడా బ్రతుకుతాము, దేవుని కోసము నిలబడతాము. హల్లెలూయా. ఎండిన ఎముకలలో దేవుని యొక్క ప్రవచనము, దేవుని యొక్క ఊపిరి వలన అక్కడ జీవము, ఎముకల్లో ఒక కదలిక మనము చూస్తున్నాము. ఈ వాక్యం ద్వారా మనము దేవుడు ప్రతి ఒక్క వ్యక్తిని తన దగ్గరికి రమ్మని పిలుస్తున్నాడు. తన కొరకు పని చేయమని తను ఆశపడుతున్నాడు. అయితే దేవునిని నిర్లక్ష్యం చేయకుండా ప్రతి ఒక్కరూ ఆయన సన్నిధానంలో ఆయన కొరకు పనిచేయు బిడ్డలుగా ఉందాము. ఎండిన ఎముకలే ఆయన మాటలు వింటున్నాయి. మరి నీవు వినేవాడిగా ఉంటున్నావా? ఒక్కసారి మనల్ని మనము పరీక్షించుకుందాము. హల్లెలూయా.
దేవుడు ఈరోజు మనకు EZEKIEL గ్రంథము ముప్పై ఏడవ అధ్యాయంతో మనందరితో మాట్లాడి ఉన్నాడు. హల్లెలూయా. ఈ వాక్యాన్ని మన వినికిడిలో దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. Praise the Lord.